ఈ ఆత్మీయ జీవితంలో విస్తారమైన విశేషమైన ఆధ్యాత్మిక అనుభవాలలో ఒక్క శరీర కార్యం చొరబడితే అందుకనే మనం గత పదిహేను సంవత్సరాలుగా ప్రపంచమంతా ప్రబోధిస్తున్న ఒక సిద్ధాంతం ఏంటంటే మనుషులందరితో అందరితో సమాధానంగా ఉండాలి పరిశుద్ధులతో మాత్రమే సహవాసం చేయాలి ఈ సిద్ధాంతలు ఎక్కడ తేడా వచ్చిన పోతా ప్రపంచ అంటే ఒకడు చల్లారిపోతే ఒకడు పడిపోతే ఒకడు వెనకబడిపోతే ఒకడు లోకంలోకి వెళ్ళిపోతే ఎవరితో ఉండాలి ఎవరితో ఉండకూడదు ఇంకా అర్థం కాకపోతే ఎన్ని సంవత్సరాలు బైబిల్ జీవితం ఎందుకండి ఇంకా ఇస్సాకు ఇస్మాయిల్ ఒక చోట ఉండేదానికి సాధ్యం కాదు కుదరదు ఇవే ఆ ప్రపంచం మీరు చంపవలసిన కార్యం ఏదైనా పోనీలే అని వదిలేస్తే అది వదలదు మిమ్మల్ని ఒక పాతకాలపు స్టోరీ మీకు చెప్తాను కథ మాత్రమే ఉరికే మనకు నేర్పడం కోసం పెద్దలు అట్లా చెప్తారు భయంకరమైన గాలి దుమ్మొస్తుందంట ఓ మర్రి విత్తనం గాలికి అలా ఎగురుతుందంట ఎగిరి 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 కోడితే పోయి తాటి చెట్టు మొవలో పడిందంట హే హాయ్ ఉడవరే అన్నిందంటే తాడి చెట్టు అన్నా నువ్వు ఆకాశానికి సగం ఉన్నావు నేను ఎంత గాలి దుమ్ముకి కొట్టుకుపోయి దిక్కు లేక నీ పంచిన చేరాను నీలాంటి పెద్దోడు కాబట్టి నాకు ఎవరన్నా ఇస్తారా అంటే ఆడు బాగా ఫీల్ అయ్యి ఓకే ఉండు ఈ ఒక్క ఇంటికి వెళ్ళిపోవాలి అన్నా అన్నా అన్న గాలి దుమ్మితాను అన్న బాబా చేద్దా ఏంటి పెళ్లికి సెటిల్ అవుతున్నావు వెళ్ళా అన్న గాలుది మీకు కొట్టబడి శరీరం అంత నొప్పులు ఈ ఒక్క ఉంటానన్న అవే వెళ్ళిపోతానన్న నేను ఎంత బాబు నీ ముందు అన్ని పూడేస్తుంటాడు వీడు సర్లే రేపు వెళ్ళిపో మూడు రోజులకి చిన్న వచ్చిందంట హేయ్ మెల్లిగా నేను ఎంత బొత్తికి చిన్న మొలకే కదన్నా వెళ్ళిపోతానులే అన్న బాబు పచ్చి బాలింత దేహం ఏమనకన్నా సర్లే దట్ ఈస్ వెరీ సెన్సిటివ్ పాయింట్ ఓకే కొంతకాలానికి నాలంట అమ్మాయికి దూర్ణి వెళ్తుంటే ఎవరే ఇక్కడ తాడి చెట్టు ఉండాలి ఎదురా కనబట్టం లేదు మొత్తం మర్రి చెట్టు ఓ చేసింది ఇప్పుడు ఏం చేయగలం ఓపి చేసుకుని ఊరందరం కలిసి ఆ తాడి చెట్టుకి మర్రి చెట్టుకి పెళ్లి చేయగలం అంతకనేం చేస్తాం చెట్లయిపోయింది అది ఫస్ట్ వచ్చినప్పుడు చిన్న విత్తనం నేను ఎంత నానా ప్లీజ్ అన్నా చిన్న ఆశ చిన్న బలహీనత చిన్న శరీర కార్యం చిన్న పాపమే విల్ యూ ప్లీజ్ అలౌ మీ థ్యాంక్ యూ సో మచ్ వెరీ కైండ్ ఆఫ్ యూ నో ఇట్స్ ఓకే యూ కెన్ స్టే ఫర్ టూ మోర్ డేస్ ఆన్ ద ఫోర్త్ డే యూ మస్ట్ లీవ్ ఫర్ షూర్ ఆ తర్వాత లిటిల్ మోర్ వన్ ఆ తర్వాత అసలు ఇది కనబడతలేదు మాత్రం మరిచిట్టు నీ ఆత్మీయ జీవితంలో విస్తారమైన విశేషమైన ఆధ్యాత్మిక అనుభవాలలో ఒక్క శరీర కార్యం జ్వరబడితే కొంతకాలానికి అసలు ఆత్మీయతనే కనిపించనివ్వనంతగా అలుముకుంటుంది అది అందుకని దావిదంటాడు దురభిమాన పాపం నన్ను ఏలనీయకము పాపం జ్వరబడితే అది ఏలుబడి చేస్తుంది మెల్లిగా పెత్తనం దాందే అందుకని ఒక పెద్ద ఇంగ్లీష్ లో చెప్పారు పాపం మనలోకి వచ్చినప్పుడు కెన్ యూ ట్రై ఉంటుంది అంటదంట వచ్చిన తర్వాత కెన్ యూ ఓవర్కమ్ అంటదంట వాయిస్ మ్యాచ్ అది నన్ను ఒకసారి అనుమతించకూడదా అనుతుందంట అనుమతించాక నన్ను ఎలగొట్టగలవా చూడు దాని లక్షణం అదే కనుక చిన్న ప్రాబ్లం చిన్న చిన్న ఆశే కదా చిన్న ఫ్రెండ్షిప్పే కదా చిన్న కనెక్షనే కదా చైల్డ్హుడ్ ఫ్రెండ్ కదా కాలేజీ సర్కిల్ కదా మన్ను మశానం దరిద్రం కదా పడే ఆత్మ సంబంధమైంది కాకపోతే ప్రమాదమే ఆత్మ సంబంధం దానికి శరీర సంబంధానికి సెట్ అవ్వదు అందుకనే మనం గత పదిహేను సంవత్సరాలుగా ప్రపంచమంతా ప్రబోధిస్తున్న ఒక సిద్ధాంతం ఏంటంటే మనుషులందరితో సమాధానంగా ఉండాలి పరిశుద్ధులతో మాత్రమే సహవాసం చేయాలి ఈ సిద్ధాంతలు ఎక్కడ తేడా వచ్చినా పోతా ప్రపంచంలో దేవుడు నాకు అవకాశం ఇచ్చిన ప్రతి చోట ఈ మాట నేర్పు దేవుని పిల్లలకి మనుషులందరితో సమాధానంగా ఉండాలి పరిశుద్ధులతో మాత్రమే సహవాసం కలిగి ఉండాలి అందరినీ ప్రేమించు అందరిని గౌరవించు అందరికి సహకరించు సహవాసం మాత్రం ఓన్లీ పరిశుద్ధులతో చేయాలి ఎంతవరకు అంతవరకే ఎవరితో విరోధం వద్దో అందరిని ప్రేమించో చేతనితో సహాయపడో సహవాసం మాత్రం ప్రార్థన పరులతోనే చేయాలి పరిశుద్ధులతోనే చేయాలి పొద్దున గుర్రవాణి పలు సంఘంలో చెప్పిన మాటను మీ జ్ఞాపకం చేస్తున్నాను మరీ దేవుని ఆత్మను బట్టి పేతురు ఇంకా పెంతుకు వస్తే రాలేదు పరిశుద్ధాత్మను పొందలేదు తాళం వచ్చే గుద్ది చేతిలో బట్టి మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోతాడు అన్నవాడు చేపలకి వెళ్ళిపోతాడు బాధ్యత రాకిత్యంగా ప్రవర్తించినాడు ఏమైపోతే నాకెందుకనట్ట బిహేవ్ చేసినాడు కానీ మేడగద్దిలో నోటి ముందు కలిసి ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థన చేస్తున్నాడు ఇంకా పెంచుకొస్తున్న రోజు ఒక అగ్ని చాలా తన మీదకి వచ్చే లోపాలను ఇంకా కాల్చలేదు కానీ ఈ లోపే లేచినబడి సహోదరులారా తన చోటికి పోవుటకు తప్పించుకుని యోధ వెళ్ళిపోయాడు ఆ అపోస్తలత్వము ఆ పరిచరి స్థానం ఖాళీగా ఉంది అయ్యో మరి ఆ పన్నెండు మందిలో ఒక వెళ్ళిపోతే సేవలాగా దేవుని రాజ్యం ఎలాగా పరిచరి ఎలాగా ఎవడో ఒకరిని మనం ఏర్పాటు చేయాలి అంటే ఒకడు చల్లారిపోతే ఒకడు పడిపోతే ఒకడు వెనకబడిపోతే ఒకడు లోకంలోకి వెళ్ళిపోతే ఆ స్థానము భర్తీ చేయబడాలని సేవ మళ్ళీ పుంజుకోవాలని దేవుని రాజ్యం బలంగా సాగాలని కట్టబడాలని పేతుడు తాపత్రయ ఇంకా అతను పొందలేదుగా ఇంకా అగ్ని రాలేదుగా ఎలా ఇదంతా సాధ్యమైంది కొన్ని రోజులుగా పరిశుద్ధులతో కలిసి ప్రార్థనలో ఉన్నాడు అతని అంతరంగ స్వభావాలు మారిపోతున్నాయి ప్రార్థించు వారితో బహుకరిస్తే పరిశుద్ధాత్మనభంగతో బహకరిస్తే పరిశుద్ధులతో ఏకేపిస్తే నీకు ఒక మంచి ప్రార్థన సహవాసం ఉంటే నీకు తెలియకుండానే నీ అంతరంగ స్వభావాలు మారుతాయి ఇది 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 పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులకు వెళ్తే మారో దేవుని ఆత్మకార్యం జరుగుతాయి నువ్వు ఎవరితో ఉండాలి ఎవరితో ఉండకూడదు ఇంకా అర్థం కాకపోతే ఎన్ని సంవత్సరాలు బైబిల్ జీవితం ఎందుకండి ఇంకా నామకర్తలతో ఉంటావా సోదోమల ఆశీర్వాదం ఉందా మోయమోలో దీవించబడతావా పెద్దలేముకి రావద్దా చూపించిన పర్వతం ఎక్కొద్దా అయ్యో ఆ ప్రాంతాలు వదలొద్దా నీ కుటుంబం ఎలా దీవించబడద్ది సుధోమోలో కూడా నీతిమంతుడు కానీ బతకగలిగావేమో కానీ బిడ్డల్ని బాగు చేసుకోలేకపోయి చేసుకోలేకపోయే బతికించుకోలేకపోయి బతికించుకోలేకపోయేత వద్దు నా మాట నువ్వు వచ్చేసే నీకు అది సరైన స్థలం కాదు నీకు అది మంచి ప్లేస్ కాదు నేను నీకు అనుగ్రహిస్తున్న స్వాస్థ్యములో శత్రువుని వెళ్ళకుంటా లేకపోతే ఆ శరీర కార్యాలే చంపేస్తాయి ఒక సినిమాయే కదా ఒక టీవీయే కదా ఒక తిండి బొత్తనమే కదా ఒక రిలేషనే కదా ఒక ఫ్రెండ్షిప్ కదా ఒక లవ్ అఫేరే కదా వద్దా కొంపలు ముంచేస్తుంది చాలా డేంజర్ అది ఇస్సాకు ఇస్మయులో ఒక చోట ఉండేదానికి సాధ్యం కాదు కుదరదు ఈ గుడారములో ఇస్సాకైనా ఉండాలి ఇస్మయులనే ఉండాలి అనగా ఈ శరీరములో ఈ జీవితంలో ఆత్మ సంబంధమైన ఉండాలి లేదా శరీర సంబంధమైన వాడేనా శరీరమే కావాలా లోకమే కావాలా మనుష్య రీతిగానే ఉండాలా శరీర సంబంధంగా ఉండాలా లోక రీతిగానే ఉండాలా ఆత్మ సంబంధమైన అనుభవాలు నీకు వాళ్ళ కాదు ఇంకా ఇవే కావాలా వదులాయి ఆ ప్రపంచం చాలా సీరియస్ వార్నింగ్ ఇది క్రైస్తవులకి రాజీ పడిపోతారంటే అవదో సరిపెట్టుకుంటానంటే అవదో అలాగని ఎవరితో విరోధము శత్రుత్వం బైబిల్ చెప్పడం లేదు అందరితో సమాధానంగా ఉండవు కానీ సహవాసం మాత్రం పరిశుద్ధులతోనే ఉండాలి ప్రార్థన చేసే ఫ్రెండ్షిప్ కావాలి యు నీట్ టు హ్యావ్ సమ్ ప్రేయర్ ఫ్రెండ్స్ నువ్వు కాలేజీలో ఉన్నావా వేరే ప్లేస్ లో జాబ్ చేస్తున్నావా యు మస్ట్ హ్యావ్ సమ్ ప్రేయర్ ఫ్రెండ్స్ అక్కడ నీతో కలిసి ప్రార్థన చేసే ప్రేయర్ ఫ్రెండ్స్ ఉండాలి లేదు మందిరంలో ఎక్కువ సమయం గడపాలి డ్యూటీ వరకే కాలేజ్ వరకే లేకపోతే వద్దో ఇంకా అంత ప్రపంచం నీకు మన పిల్లలు ఆయా దేశాలకి ఆయా రాష్ట్రాలకి ఆయా కాలేజీలకి చదువుకుంటాకెళ్తే మనం అడిగితే ఎవరిన ప్రార్థన చేసుకోవడం దొరికారా డబ్బులు నాలుగు దొరికారా కొంచెం కార్డు తీసుకొని మెయింటైన్ చేసే అన్నికి ఏమైనా ఇప్పుడు స్విగ్గీలు రప్పిందన్నాడు ఈ ప్యాంటా దరిద్రం అంత ఎందుకు తిన్నావు తినందుని ఎక్కువ లేదు తిననందున తక్కువ లేదు లైఫ్ ఎలాగైనా గడిచిపోతే పెద్ద ఓ ప్రపంచమే చచ్చిపోతుంది ఇప్పుడేమి యాభై వేలు వచ్చిన రోజులు బతికా ఇరవై రోజులు వచ్చినప్పుడు కూడా బతికాం పెద్ద ఏమి చచ్చిపోవం ఇప్పుడేమి మొన్న ఒక మేధావి చెప్పాడు మొన్న కూడా ప్రసంగంలో చెప్పాను పది బెడ్రూమ్లు ఇల్లు కొనుక్కున్నాం ఒక బెడ్ మీద కదా పడుకుంటాం అన్నాడు బేబచ్చంత అతను బొరతేసాడు ఏడు చెప్పాడు పంపించిందా నాకు ఓన్ జెట్ ఫ్లైట్ ఉంటే స్పెషల్ ఫ్లైట్లో వెళ్తాను లేకపోతే ఫ్లైట్ టికెట్ కొనుక్కుని వెళ్తాను ఇద్దరం ఒకే టైంలో వెళ్తాను ఏ సురక్తమే ఇచ్చే అది ఫ్లైట్ సేమ్ టైం ఇది ఎన్ని గంటలు పడద్దు కాకపోతే అందులో సోలోకి ఒక్కడే వెళ్ళొచ్చు ఇందులో అందరితో కలిసి వెళ్ళాలి దర్ ఇస్ నో గ్రేటర్ మీనింగ్ ఫర్ ద రిచ్ లైఫ్ ఐ థింక్ ఐశ్వర్యవంతమైన సుఖ సంబంధమైన విలాసవంతమైన జీవితంలో పెద్ద అర్థమేమి లేదండి డబ్బు లేక అలా ఏడుతున్నాడు నీకు డబ్బుండి నువ్వు ట్రై చేసి చూడు రెండు విమానాలు టికెట్ కొనుక్కొని మధ్యలో గాల్లో మారిపోని కుదురుతుందా దీనికి నా లిమిట్ ఉంది కదా వీ కెనాట్ డూ దాట్ అని చేత నేను మనవి చేస్తున్నాను సాధ్యం కాదు శరీర కార్యాలు చంపాలి శరీర సంబంధాలను దూరం పెట్టాలి లోతును తీసుకెళ్ళమన దేవుడు చెప్పాల ఆడికి మటుకి ఎవరున్నారు అని అబ్రామే రాన్లా ఇటు కాకుండా సైలు ఉండడు ఆడి వెంటబడి వచ్చాడు రానిచ్చాడు ఉండనిచ్చాడు సెట్ అవలా పంపించాకే క్లిక్ అయింది నీవు లేచి నిస్వజ్జనమును నీ బంధువు వదిలేసిరా ఎలాగెళ్ళిపోమంటే ఈ రోజున దేవుని వాక్యం ధర మీకు మనవి చేస్తున్నాను శరీర సంబంధమైన కార్యాలు అవతా అవి అవి ఏం చేయాలి మానే ఎలా తగ్గించాలా కాదు చంపేయాలి